పేతురు అన్నాడు, ఆయన ఆలస్యం చేస్తున్నాడని మీరు అనుకుంటున్నారు, కానీ ఆలస్యం చేయటం లేదు. ఒకవేళ ఆలస్యం చేస్తున్నట్టుగా మీరు భావిస్తున్నట్లయితే ఆ ఆలస్యానికి కారణం ఉంది. ఏమిటి? ఏ ఒక్కడు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ఎవరు ఆ ఒక్కడు? నువ్వే సహోదరుడా, నువ్వే సహోదరి, నువ్వే ఇంకా రక్షించబడకుండా పాపంలో జీవిస్తున్నావు. ఇంకా నువ్వే క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించకుండా తైతిక్కలాడుతున్నావు. ఇంకా నువ్వే నామకార్థ క్రైస్తవుడిగా, నటించే క్రైస్తవుడిగా, పండగ క్రైస్తవునిగా, దండగ క్రైస్తవుడిగా జీవిస్తున్నావు. నువ్వు రక్షించబడాలి అని చెప్పి నీకోసం నువ్వు ఇంకా రక్షించబడలా, నీ పేరు ఇంకా జీవ గ్రంథంలో లిఖించబడలా, పరలోకానికి వెళ్ళేవారి లిస్టులో నీ పేరు ఇంకా లేదు. నువ్వు చస్తే నరకానికి పోతావని చెప్పే దేవుడు ఆలస్యం చేస్తున్నాడు.